శ్రీమన్మహాభారతము 104వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము 100వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, శాంతనుడి యొక్క దివ్యమైనటువంటి గుణములను గురించి నీకు చెప్పాను. శాంతనుడి యొక్క పరిపాలనలో సత్యము, దాన ధర్మాలు ఇవన్నీ కూడా వృద్ధి చెందాయి. అయితే ఆ శాంతనుడి కుమారుడే దేవవ్రతుడు, అతడే గాంగేయుడు అని కూడా చెప్పాను కదా. ఆ దేవవ్రతుడు అనేటటువంటి కుమారుడు మహాబల పరాక్రమములు కలిగినటువంటి వాడయ్యాడు. అస్త్ర శస్త్ర విద్యలలో కూడా నిష్ణాతుడయ్యాడు. ఒకనాడు ఏమైందంటే, శాంతన మహారాజు ఒక క్రూరమైనటువంటి మృగాన్ని బాణంతో చంపి గంగానది ఒడ్డుకు వచ్చాడు. ఆ గంగలో కొంచెమే నీరు ఉండటాన్ని గమనించాడు. అప్పుడు చూసి, ఈ నదీలలామ, ఈ గంగానది ఎప్పటిలాగానే ఎందుకు ప్రవహించటం లేదు అని ఆలోచిస్తూ ఉన్నాడు శాంతనుడు. కారణం ఏమై ఉంటుందా అని ఆలోచిస్తూ ఉంటే అతనికి ఒక యువకుడు కనిపించాడు శాంతన మహారాజుకి. ఎట్లా ఉన్నాడు? కుమారం రూపసంపన్నం బృహంతం చారుదర్శనం దివ్యం అస్త్రం వికుర్వాణం యథాదేవం పురందరం. విశాలమైనటువంటి శరీరము కలిగి, అద్భుతమైనటువంటి రూపము కలిగి, అందముతో అలరారుతూ ఉండేటటువంటి దివ్యమైనటువంటి అస్త్రాలను అభ్యసిస్తూ ఉన్నటువంటి దేవేంద్రునిలాగా కనిపించిన ఒక యువకుడిని ఈ శాంతన మహారాజు చూశాడు. ఆ యువకుడు ఏం చేస్తున్నాడు? తన తీక్ష్ణమైనటువంటి బాణాలతో గంగా ప్రవాహాన్నంతటినీ అడ్డగిస్తూ ఉన్నాడు. అట్లాంటి ఆ యువకుడిని శాంతన మహారాజు చూసి ఆశ్చర్యపడ్డాడు. అంతకుముందు పసికందుగా ఉన్నప్పుడు మాత్రమే శాంతన మహారాజు తన కొడుకును చూశాడు చిన్నప్పుడే.
కనుక ఇప్పుడు గుర్తు రావటం లేదు, కొడుకును గుర్తుపట్టలేకపోతున్నాడు. ఆ బాలుడు తన తండ్రిని చూసి మోహింపచేద్దామని అనుకున్నాడు. వెంటనే అక్కడే శాంతనుడు చూస్తూ ఉండగానే అంతర్ధానమైపోయాడు ఆ బాలకుడు. ఆ అద్భుతమైనటువంటి సంఘటన చూసి ఆ శాంతన మహారాజుకి ఏదో ఒక అనుమానమైతే కలిగింది. వెంటనే గంగను పిలిచాడు. నా కుమారుడిని చూపించు అని గంగను అడిగాడు. అప్పుడు గంగ ఒక అద్భుతమైనటువంటి ఉత్తమ రూపాన్ని ధరించి కొడుకును కుడి చేతితో పట్టుకొని వచ్చింది. అలంకృతుడైనటువంటి ఆ బాలుని దేవవ్రతుడిని శాంతన మహారాజుకు చూపించింది గంగాదేవి. ఆభరణాలతో అలంకరించుకొని స్వచ్ఛమైన వస్త్రాలు ధరించి వచ్చినటువంటి ఆ గంగాదేవిని ఈ శాంతన మహారాజు అంతకుముందు చూసినా కూడా గుర్తుపట్టలేకపోయాడు. సరే, ఇక గంగాదేవి ఈ రకంగా అంటుంది, ఓ రాజా, ఓ శాంతనా, నువ్వు గతంలో నా గర్భము ద్వారా పొందినటువంటి 8వ కుమారుడు ఇతడే. ఇతడు సర్వ అస్త్ర శస్త్రాలలో శ్రేష్ఠుడయ్యాడు. గృహాణేమం మహారాజ మయా సంవర్ధితం సుతం. నేను పెంచినటువంటి ఈ బిడ్డను స్వీకరించు రాజా, స్వీకరించి ఇంటికి తీసుకొని వెళ్ళు. ఈ బాలుడు పరాక్రమవంతుడు. వశిష్ఠుని దగ్గర షడంగాలతో కూడినటువంటి వేదాలను అభ్యసించాడు రాజా. అస్త్ర శస్త్ర విద్యలను నేర్చాడు. మేటి విలుకాడు ఈ బాలుడు. యుద్ధములో దేవేంద్ర సమానుడు. ఓ రాజా, దేవతలకు అసురులకు కూడా నచ్చినటువంటి వాడు ఈ బాలుడు. శుక్రుడికి తెలిసినటువంటి నీతి శాస్త్రాన్నంతటిని కూడా ఈ బాలుడు తెలుసుకున్నాడు. అంతేకాకుండా బృహస్పతికి తెలిసినటువంటి శాస్త్రమంతా కూడా ఈ బాలుడు సాంగోపాంగంగా గ్రహించాడు. ఇతరులకు ఎవ్వరికీ లేనటువంటి పరాక్రమము ఇతడిలో ఉంది. అంతేకాకుండా ఇతరులు ఎదిరింపలేనటువంటి ప్రతాపవంతుడైన జమదగ్ని కొడుకైనటువంటి పరశురాముడు నేర్చుకున్నటువంటి అస్త్ర విద్య మొత్తం ఇప్పుడు ఈ బాలుడిలో ప్రతిష్ఠింపబడింది. ఓ శాంతన మహారాజా, రాజ ధర్మార్థ కోవిదుడై మేటి విలుకాడైనటువంటి ఈ కుమారుడిని నీకు నేను అప్పగిస్తున్నాను.
ఓ వీరా, ఈ వీరబాలకుడిని ఇంటికి తీసుకొని వెళ్ళు అంటూ గంగాదేవి గాంగేయుడిని, దేవవ్రతుడిని శాంతన మహారాజుకు అప్పగిస్తోంది అంటూ వైశంపాయన మహర్షుల వారు జనమేజయ మహారాజుకు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే సపరివార సమేతముగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ స్వామికి మనని మనము సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని అడుగుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.